అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. మరొక స్త్రీలను మన ముందుకు తీసుకొని వస్తున్నాడు దేవుడు. అన్ని స్త్రీలను వారు ఎలా ప్రవర్తించారో, దేవునికి ఎలా భయపడినారో వాళ్ళని గురించి దేవుడు మన ముందు పెడుతున్నాడు. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదహైదవ పదహైదవ పదహారవ వచనం. మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రస్థాన్ పని చేసి వారిని కాన్పు పీటల మీద మీద చూసినప్పుడు మగవాడినల్లా వారిని చంపండి, ఆడదానని దానిని బ్రతకనీయుడని వారితో చెప్పెను. అయితే మంత్రస్థానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చెయ్యక మగపిల్లను బ్రతకనీయగా ఐగుప్తు రాజు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి ఎంతగానో తను ఎన్నో కష్టాలు పెట్టాడు ఇశ్రాయేలు ప్రజలు. అయితే వాళ్ళు పడిన ప్రయాస కష్టము వారి ప్రాణాలు రిస్కేటంతగా తను ఎంతో వారిని బాధ పెట్టినాడు, ఎన్నో కష్టాలు గుండా తీసుకొని వస్తున్నాడు. అయితే చివరికి ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు వారికి తోడుగున్నాడు కాబట్టి వారి సంతానము విస్తరించిపోతుందంట. అసలు ఇశ్రాయేలు ప్రజలు ఎంతో బలిష్ఠులుగా కనపడుతున్నారు. అంతే. అయితే వారు మళ్ళీ ఫరో రాజు ఏం ప్లాన్ చేసినాడంట, మగపిల్లలను ఇట్లయితే కాని పని, ఎన్ని కష్టాలు పెట్టినా వీరు ఇంకా బలిష్ఠులుగా కనపడుతున్నారు, మగ సంతానం ఎక్కువ అయిపోతున్నదని కాన్పు పీటల మీదే వాళ్ళను మగపిల్లలను చంపివేయండి, ఒకవేళ ఆడపిల్ల అయితే మీరు బ్రతకనీయుడని చెప్తున్నారు. అయితే మంత్రసానులు అక్కడేమో రాజు దగ్గర ఓకే సార్ అని వచ్చినారు. వచ్చితే ఎక్కడికి వచ్చినారు, ఎక్కడికి హెబ్రీ స్త్రీల దగ్గరికి వచ్చినారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏమైనారంట, మగపిల్లలను అందరినీ బ్రతకనిచ్చినారంట. మగపిల్లలను బ్రతకనిచ్చినారు, ఆడపిల్లలను కూడా బ్రతకనిచ్చినారు. ఎందుకు? దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్టు చెయ్యక మగపిల్లవాడిని అందరినీ ఆ మగపిల్లవాడిని అందరినీ బ్రతికించినారు. ఏ ఊరిని కూడా వాళ్ళు చంపలేదు. ఎవరికి భయపడినారంట? దేవునికి భయపడినారంట. ఒక అన్య స్త్రీలు వారు దేవునికి భయపడి ఆ రాజు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేయక దేవుని చిత్తానుసారముగా వీరు దేవుని పిల్లలు, వీరిని మేము మగపిల్లలందరినీ చంపేస్తే మా పరిస్థితి ఏమిటి, అంతేకాదు దేవుని శిక్షకు మేము పాత్రలు కామని ఏం చేసినారంట, రాజు మాటకు వ్యతిరేకంగా వారు చేసింటున్నారు. ఒకవేళ సాధారణంగా చూడండి, అయితే మన తాత్కాలికంగా ఎప్పుడు రాజు చెప్పిన మాటలు వింటే వారికి ఎంతో అక్కడ లాభం ఉందండి. అంతేకాకుండా వారు వారి కుటుంబాలు పోషింపబడతారు. రాజు ఎందుకంటే నా మాట వింటున్నారు, ఈ రాజు ఆజ్ఞ, రాజు ఆలోచన ఏమిటంటే ఇశ్రాయేలు ప్రజల సంఖ్యను తగ్గించాలి. అయితే ఆ పని చేసినారనుకోండి మంత్రసానులు, చేస్తే ఏమి, రాజు ఇంకా వాళ్ళని మెచ్చుకుంటాడు. వారు అడిగిన కంటే కూడా ఇంకా రెండంతలుగా సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ స్త్రీలు రాజు మాట వినలేదండి. శరీరానుసారమైన ఆశలు, ఆ నేత్రాశ, లోకమాశ, అంతేకాకుండా జీవపు డమ్మం, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి వారు ఏం చేసినారంట, దేవునికి భయపడినారంట. ఆ స్త్రీలు దేవునికి భయపడి రాజుకు భయపడలేదు, రాజు ఆజ్ఞకు భయపడలేదు, మనుషులకు భయపడలేదు. అందుకే మనుషులు చంపేవాని కంటే మనిషిని మనిషిని ఆత్మను చంపేవానికి భయపడండి అన్నట్లు వారు అన్య స్త్రీలు దేవుని మాటకు భయపడినారు. దేవుడు వారితో మాట్లాడినాడు, మీరు ఆ పని చేయొద్దు అంటున్నాడు. అయితే రాజు వారిని పిలిపించినాడు. అందుకు ఆ మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. మేము అక్కడికి వెళ్ళక మునిపే వారు కాన్పు పీటల మీద కాన్పు అవుతున్నారు. వారు ఆ వారికి మంత్రసానులు కూడా అవసరం లేనట్లుగా చూ చూస్తున్నామని రాజుకు ప్రత్యుత్తరం ఇచ్చారంట. చూడండి, అక్కడ ఐగుప్తు స్త్రీలను హెబ్రీ స్త్రీలను వాళ్ళు ఎత్తి చూపిస్తున్నారు. ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదు రాజా వాళ్ళు. వాళ్ళు ఎలాంటి వారంట, చాలా చురుకైన వారు. మేము అక్కడికి వెళ్ళక మునిపే వారు డెలివర్లు అవుతున్నారు. అయితే మాకు అవకాశం లేకుండా పోయిందని అక్కడ వారు ఏం చెప్తున్నారంట, ఈ రాజుకు చెప్తున్నారంట. అయితే రాజు రాజు ఆజ్ఞకు రాజు మాట కాదని మేము చెప్తే మాకు బ్రతుకులున్నాయా అని వారు ఏమాత్రం కూడా భయపడలేదు. రాజు మాటకు భయపడలేదు, రాజు ఆజ్ఞకు భయపడలేదు. ఎవరికి భయపడినారంట? దేవునికి మా భయపడినారు, దేవుని మాటకు భయపడినారు. నిజంగా మధ్యాహ్న కాల సమయంలో దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఎవరి మాటకు మనం విలువిస్తున్నాం? ఈ లోక సంబంధమైన వాటికే విలువిస్తున్నామా? లోక సంబంధమైన వాటినే ప్రేమిస్తున్నామా? లోక సంబంధమైన వాటికే మనము వాళ్ళ మాటనే మనం వింటున్నామా? దేవుని పిల్లలమైన మనము హెబ్రీ వీరిక్కడ మంత్రసానులు, వీరు అన్య స్త్రీలు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు వాళ్ళని ఏం చేసినాడంట, అయితే ఇరవై ఒకటో వచనంలో అంటున్నాడు, మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వృద్ధి కలగజేసెను. ఏంట వాళ్ళ సంతానము వృ- ఇరవై వచనంలో చూసుకుంటున్నాం, దేవుడు మంత్రసానులకు మేలు చేసెను. మేలు చేసి వారిని విస్తరింప విస్తరింపచేసి మిక్కిలి బలమైన మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారిని వంశము వృద్ధి కలగజేసెను. అయితే మంత్రసానులు దేవుని మాటకు భయపడినందుకు ఏం చేసినాడంట దేవుడు? వారిని మిక్కిలి సంతానముగా చేసినాడంట, సంతానాన్ని వృద్ధి కలగజేసినాడు. నేటి వరకు వారి సంతానము ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఉంటున్నారు. అందుకే వారిని గురించి ఇక్కడ రాయబడించినాడు. ఎందుకు? దేవుని మాటకు భయపడినారు కాబట్టి. అందుకే ఆ సమూయేలు గ్రంథంలో అంటాడు, పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టం. దేవుని మాట వినాలండి. స్త్రీలమైన మనము దేవుని చిత్తం ఏమిటి, దేవుని మాట ఏమిటి, దేవుని తలంపులు ఏమిటి, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడని మనము గ్రహించాలా. నిజంగా దేవునికి ఎల్లప్పుడూ మనము భయము భక్తి కలిగి ఉండాలండి. భయం లేకపోతే మనకు భక్తి ఉండదు. నిజంగా ఇక్కడ ఆ స్త్రీలు దేవునికి భయపడినారు, భయపడి వారు క్రియారూపకంగా చేసింటున్నారు. అయితే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అయితే దేవునికి భయపడుతున్నావా? ఇది ఏమిటి, ఇది మంచిగా చెడ్డ అని మాట్లాడుతున్నావా? లేకుంటే లోక లోకానికే భయపడుతున్నావా? అయితే ఇంకా లోకానుసారముగా ఇంకా నీలో లోకం ఉండి లోకానుసారమైన జీవితం జీవిస్తుంటే బయటికి రా. బయటికి వచ్చి ఈ మంత్రసానులు చెప్తున్నారు, హెబ్రీ స్త్రీలను పొగుడుతున్నారండి, దేవుని పిల్లలను. అక్కడ ఏమంటున్నారు? అన్య స్త్రీలు వాళ్ళను ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదయ్యా, వారు ఎంతో చురుకైన వారు, వారు జ్ఞానం కలిగిన వారు, వారు మంచివారు, వాళ్ళని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. అయితే నీ నా సాక్ష్యం ఎలాగుంది? మన గురించి అన్యులు సాక్ష్యం ఇస్తున్నారా? నీ నా గురించి అన్యులు, మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, అన్యులు మన గురించి ఏం చెప్తున్నారు? మన దేవుని చూపిస్తున్నారా? అక్కడ ఆ స్త్రీలు దేవుని నామమును కలిగి ఉన్నారు కాబట్టి వారు ఏమంటున్నారు? హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారయ్యా అని రాజు దగ్గర పొగుడుతున్నారండి ఒక స్త్రీలను గురించి. అయితే ఈనాడు పరిశుద్ధాత్మ దేవుని ముందు నిన్ను నన్ను గురించి ఏం సాక్ష్యం ఇస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, మన సాక్ష్యం ఏంటి, మన జీవితం ఏంటి, అసలు మన బ్రతికేమిటి, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీ స్త్రీలు లాంటి వాళ్ళ వాళ్ళ లాగా మనము జీవించాలి. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించుగాక.